కొత్తగా దాదాపుగా వెయ్యి రేషన్ కార్డులు, రెండు వేల ఒక వంద కొత్త పేర్లను ఇంక్లూడ్ చేసే కార్యక్రమాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కాబోతుంది. ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవ తహసీల్దార్ గారి మేడంను కోరుతున్నాను.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఈ వేదికను అలంకరించిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్ డిసిఎస్ఓ గారికి, ఆర్డీఓ మేడం గారికి, R D O madam and special officer Ramayampet గారికి, అందరికీ, రామాయంపేట ఆ, పట్టణ పుర ప్రముఖులకు ప్రముఖులకు ప్రెస్ మిత్రులకు, కార్డు హోల్డర్కి అందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన రామాయంపేట మండలంలో టోటల్ ఇరవై ఐదు రేషన్ షాపులు ఉన్నాయి. దాంట్లో అర్బన్లో తొమ్మిది ఉన్నాయి, రూరల్లో పదహారు ఉన్నాయి. టోటల్ ఎఫ్ఎస్సి కార్డ్స్ వచ్చేసి eleven thousand four twenty units వచ్చేసేసి thirty seven five seventy and A F S C cards వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వన్ యూనిట్స్ వచ్చేసి two twenty three ninety one. Rice allotment వచ్చేసేసి ఆరు వే ఆరు వేల ఆరు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల అరవై క్వింటాళ్ళు కొత్త కార్డ్స్కి. టోటల్ అలాట్మెంట్ వచ్చేసేసి ఏడు వందల యాభై ఐదు క్వింటాళ్ళ నూట పదిహేను కిలోలు. అండ్ న్యూ కార్డ్స్ వచ్చేసి one thousand thirty two. And ఈ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ పరంగా ఇంకొక రెండు రేషన్ షాప్స్ మాకు కావాలి సార్, అవి కైండ్లీ అలాట్ చేయండి సార్. అండ్ మా ఎంఆర్ ఆఫీస్ కూడా కొంచెం డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది సార్, ఆఫీస్ కూడా కొద్దిగా ఇది చేయండి సార్. అండ్ నా రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ పరంగా ఆర్డీఓ మేడం గారికి మాట్లాడవలసింది.
ఈనాటి రామాయంపేట్ మండలంలో కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఇక్కడికి విచ్చేసిన డిసిఎస్ఓ గారికి, ఇంకా ఎం ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇక్కడికి వచ్చేసిన పుర ప్రముఖులందరికీ, కార్డుదారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈరోజు మనము స్టార్ట్ చేసుకోబోతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ- ఆ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. మనం అందరం కూడా ఎంతో గొప్పగా ఆ కార్యక్రమాన్ని మనము లాంఛనంగా ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు మీరు అందరూ కూడా సన్న బియ్యం ఆ, కార్డు ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇంకా కొత్త కార్డు హోల్డర్స్ మెంబర్ ఎడిషన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు రావడం ఎంతో సంతోషమైన విషయము. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు మీకోసం కొత్త రేషన్ కార్డులు ఇంకా కొత్త మెంబర్స్కి కూడా రేషన్ బియ్యం ఇవ్వడానికి ఈ రోజు మనము చాలా సంతోషంగా మనము కార్డుల పంపిణీని ప్రారంభించుకోవడము మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభం ఎంతో ఆనందదాయకం. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిసిఎస్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇతర అధికారులకు, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, మీడియా మిత్రులకు, మహిళలకు అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికి కూడా తెలుసు, ఎప్పటి నుంచో మనము ఈ రేషన్ కార్డుల గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం. సో చాలా కాలం నుంచి మనం చూసినట్టయితే ప్రతి సోమవారం ప్రజావాణి ఏదైతే మనం కండక్ట్ చేస్తూ ఉంటామో కలెక్టరేట్లో, సో చాలా మంది కూడా వచ్చి అడుగుతూ ఉండే, సో మేము నాలుగేళ్ళు అయిపోయింది, మూడేళ్ళు అయిపోయింది అప్లై చేసుకొని, మరి ఇప్పుడు వరకు కూడా మాకు కొత్త రేషన్ కార్డ్స్ రాలేదు. సో మీ సేవలో పెట్టుకొని కూడా అవి పెండింగ్ అనేసి చూపిస్తూ ఉన్నాయి. మరి ఎప్పుడు ఎంక్వైరీ చేస్తారు, ఎప్పుడు ఇస్తారు? సో ఆ రేషన్ లేనందువల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని కూడా చాలా పేద ప్రజలందరూ కూడా వచ్చి మాకు ప్రజావాణిలో అడుగుతూ ఉండే. మరి దానికి అనుగుణంగానే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన డిసిజన్ తీసుకొని ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ఎవరు కూడా ఆకలి కడుపుతో ఎవరు కూడా పడుకోవద్దు అనేసి, సో ఎవరెవరైతే మనకి మీ సేవలు అప్లై చేసుకున్నారో మరి వీళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా పంపిణీ చేయాలనేసి మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే మరి మన జిల్లా వ్యాప్తం కూడా సుమారుగా తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై అరవై నాలుగు మందికి మనము ఈ కొత్త రేషన్ కార్డ్స్ మన జిల్లా వ్యాప్తం కూడా ఇస్తా ఉన్నాము. అదేవిధంగా ఒక ముప్పై నాలుగు వేల మందికి మెంబర్ అడిషన్స్, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కార్డ్స్లల్లా కొత్తగా పెళ్లి చేసుకొని కోడళ్ళు ఎవరన్నా వచ్చినట్టయితే వాళ్ళని యాడ్ చేయడము, లేకపోతే కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే వాళ్ళని యాడ్ చేయడము, ఈ మెంబర్ అడిషన్స్ కూడా ముప్పై నాలుగు వేల మందికి మన జిల్లా వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. అంటే రెండు కలుపుకుంటే సుమారుగా నలభై ఐదు వేల మంది కుటుంబాలకు కొత్త ration cards plus member additions మరి మన జిల్లా వ్యాప్తం కూడా చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు మన రామాయంపేట మండలంలో కూడా ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు మరియు మెంబర్ అడిషన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం ఆ లబ్ధిదారులకు కూడా ఈరోజు ఆ కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మీ అందరు కూడా తెలుసు, సో మనం రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా దొడ్డు బియ్యం ఇంతకుముందు అందరూ కూడా తినకపోతుండే, సో కొద్దిమంది మళ్ళీ దాన్ని అమ్మేసుకుంటా ఉంటుండే, మళ్ళీ దాన్ని రీసైకిల్ చేయడము, మళ్ళీ వేరే దేశాలకు లేకపోతే వేరే రాష్ట్రాలకు పంపిస్తూ ఉంటే కూడా మేము ఇల్లీగల్గా పంపిస్తే వాటన్నిటిని కూడా పట్టుకొని కేసులు పెట్టడం అవన్నీ జరుగుతూ ఉండే. మరి ప్రభుత్వం ఇంత డబ్బులు ఖర్చు పెడుతుంది, బట్ ఆ రైస్ మాత్రం ఎవరు తింటలేరని కూడా ప్రభుత్వం ఆలోచించి మరి అందరికీ ఆమోదయోగ్యమైన అందరికి నచ్చే విధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫైన్ రైస్ సన్న బియ్యం ఇవ్వాలని కూడా సంకల్పించుకొని మరి ఏప్రిల్ నుంచి కూడా మనం అందరు కూడా సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నాం. అదే విధంగా మరి వర్షాకాలం వస్తే ఇబ్బంది పడతారు, నెల నెల పోయి రేషన్ తీసుకోవడం ఇబ్బంది పడతారని కూడా మూడు నెలలకు సరిపోయిన సన్న బియ్యం మొత్తం కూడా రేషన్ కార్డు లబ్ధిదారులకు అందరు కూడా మన జిల్లా వ్యాప్తంగా అందరు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఎవరెవరైతే కొత్త రేషన్ కార్డు తీసుకుంటున్నారో వీళ్ళందరూ కూడా వచ్చే నెల ఫస్ట్ నుంచి వాళ్ళందరూ కూడా సన్న బియ్యము సో ఒక్కొక్కరికి ఆరు కేజీలు చొప్పున వాళ్ళందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా వాళ్ళందరూ కూడా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో అదే విధంగా మరి ఆనరబుల్ సీఎం గారు సో ప్రతి మండలంలో కూడా ప్రోగ్రాం పెట్టి మరి మహిళలకు ఏదైతే మనము సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో, విద్యార్థులకు ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో, యువతకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఇవన్నీ కూడా కార్యక్రమాలు పెట్టి మరి ప్రజలకు అందరికి కూడా వివరించి చెప్పాల్సింది కూడా అందరు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మీ అందరు కూడా తెలుసు, రైతులకు ఈ మొన్న ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాకముందే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా రైతుల ఖాతాలలో వేయడం జరిగింది. మరి మన జిల్లాలో చూసినట్టయితే ఇంతకు ముందు ఉన్న రైతు బంధు పథకం కానివ్వండి, ఇప్పుడు రైతు భరోసా పథకం కానివ్వండి, సో గత ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తే కూడా హైయెస్ట్ మన జిల్లాలో రైతులకు అందింది నూట తొంభై మూడు కోట్లు. మరి కొత్తగా ప్రభుత్వం ఏదైతే ఇరవై శాతం పెంచిందో, అంటే ఐదు వేలు పర్ సీజన్ ఉన్నదాన్ని రైతు భరోసా కింద ఆరు వేలు పర్ సీజన్ ఎకరానికి ఇవ్వడము, అదేవిధంగా పదివేలు పర్ ఇయర్ ఉన్నదాన్ని కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇరవై శాతం పెంచి ఇవ్వడం ద్వారా ఫస్ట్ టైం మన జిల్లాలో ఉన్న రైతులు రైతులకు అందరి ఖాతాలలో రెండు వందల కోట్లు దాటి, అంటే రైతు భరోసా అమౌంట్ సుమారుగా రెండు లక్షల అరవై రెండు వేల కుటుంబాల అరవై రెండు వేల రైతుల ఖాతాలలో మొత్తం రెండు వందల ఇరవై కోట్లు కూడా ప్రభుత్వము తొమ్మిది రోజుల్లోనే వాళ్ళందరి ఖాతాలలో కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా వేయడం చేయడం వేయడం అదేవిధంగా ఫస్ట్ టైం రెండు వందల కోట్లు మన జిల్లాలో దాటడం కూడా రైతులకు పట్ల మరి మన ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉన్నదని కూడా మనకి దాంతో అర్థమవుతా ఉంది. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా సో మన జిల్లా వ్యాప్తంగా ఎనభై ఏడు వేల మంది రైతుల ఖాతాలలో ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ మనము రైతుల ఖాతాలలో డైరెక్ట్ కూడా వేయడం జరిగింది. ఎవరెవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం రుణమాఫీ చేయడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరిదైనా Aadhaar card corrections, name corrections, ఏమైనా ప్యాక్ సెంటర్స్ వల్ల ఇబ్బంది ఉంటే వాళ్ళే కూడా రెక్టిఫై చేసి పంపించినాం. సో ప్రభుత్వం ఒకటే చెప్తా ఉంది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తా ఉన్నారు. సో ఇంకేదైతే మిగిలిపోయినో వాళ్ళ ఖాతాలలో కూడా తొందరలోనే ఆ మిగిలిపోయిన రుణమాఫీ అమౌంట్ కూడా వాళ్ళ ఖాతాలలో పడడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్. సో మరి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు ఇప్పుడు వరకు మన జిల్లా వ్యాప్తం కూడా సుమారుగా లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలకు, సో లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలకి పథకం అమలైతా ఉంటే ఇప్పుడు వరకు ఈ లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలు నాలుగు లక్షల అరవై రెండు వేల గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే తీసుకోవడం జరిగింది. మరి దీనికి గాను ప్రభుత్వానికి ఇప్పుడు వరకు కూడా పదమూడు కోట్ల రూపాయలు కూడా సబ్సిడీ రూపంలో మరి ఆ గృహ ఇంటి గృహిణులు ఎవరైతే ఉంటారో మరి డైరెక్ట్ గా వాళ్ళ ఖాతాలలోనే కూడా సబ్సిడీ అమౌంట్ కూడా వేసి ఐదు వందల రూపాయలకే కూడా మనకి ఈ నాలుగు లక్షల అరవై రెండు వేల గ్యాస్ సిలిండర్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు, రెండు వందల యూనిట్ల లోపల మనం విద్యుత్ ఖర్చు చేసినట్టయితే ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కరెంటు కూడా మనం జీరో బిల్ ద్వారా మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇస్తా ఉన్నాం. మరి మన మన జిల్లా మొత్తం చూసుకుంటే కూడా లక్ష ఇరవై ఏడు వేల కుటుంబాలకు సుమారుగా మనం ఈ రెండు వందల యూనిట్ లోపు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు వరకు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మరి లక్ష ఇరవై ఏడు వేల కుటుంబాలకు అరవై ఒక్క కోట్ల రూపాయలు కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే ఈ అరవై ఒక్క కోట్ల రూపాయలు కానివ్వండి, గ్యాస్ సబ్సిడీ పదమూడు కోట్ల రూపాయలు కానివ్వండి, ఇవన్నీ కూడా డైరెక్ట్ అక్కడ ఇంటి యజమాని ఆ గృహిణికి అంతా కూడా వాళ్ళకి ఆదా అయ్యే విధంగా కూడా ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. అదేవిధంగా మీ అందరు కూడా తెలుసు ఉచిత బస్సు సౌకర్య పథకం. సో ఈ ఉచిత బస్సు సౌకర్య పథకంలో కూడా ఇప్పటి వరకు మన మెదక్ బస్ డిపో, మళ్ళీ మన నర్సాపూర్ బస్ డిపో, మనం ఉన్న బస్ స్టాండ్స్ ఇక్కడ పనిచేసే అన్ని బస్సులలో చూసుకున్నట్టయితే కూడా మన జిల్లా వ్యాప్తంగా మహిళలు ఇప్పటి వరకు రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల సార్లు ఈ ఉచిత బస్ సౌకర్యాన్ని మన జిల్లా వ్యాప్తంగా వాళ్ళందరూ కూడా ఆ దీన్ని మొత్తం యూజ్ చేసుకోవడం జరిగింది. మరి దానికి గాను ఆర్టీసీ పరంగా ఎనభై ఒక్క కోట్ల రూపాయలు డైరెక్ట్ జీరో బిల్ ద్వారా కూడా మనం ఆర్టీసీ పరంగా కూడా మహిళలకు డైరెక్ట్ బెనిఫిట్ చేయడం జరిగింది. అదే మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మొత్తం కూడా రెండు వందల కోట్ల సార్లు మహిళలు కూడా ఉచిత బస్ సౌకర్యం యూజ్ చేసుకొని ఆరు వేల ఆరు వందల కోట్లు కూడా మహిళలు ఆదా చేసుకోవడం జరిగింది. సో అంటే ప్రభుత్వం కూడా అన్ని పథకాలు కూడా మహిళలకు డబ్బులు ఆదా అయ్యే విధంగా ప్రతి కుటుంబానికి కూడా ఒక రెండు ఒక మూడు నాలుగు వేల రూపాయల నుంచి ఏడెనిమిది వేల రూపాయల వరకు నెలకు ఆదా ఆదా అయ్యే విధంగా కూడా అన్ని పథకాలు కూడా మహిళలను రైతులను ఉద్దేశించి కూడా ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. సో అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా సో గత గడిచిన సంవత్సరం మనం సుమారుగా వంద కోట్ల రూపాయల రుణాలు కూడా ఇందిరా మహిళా శక్తి పథకం కింద మనం మహిళలకు ఇవ్వడం జరిగింది. సో చాలా మంది మహిళలు శారీ షాప్స్ కానివ్వండి, బ్యాంగిల్ స్టోర్స్ కానివ్వండి, జిరాక్స్ సెంటర్స్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి, క్యాటరింగ్ యూనిట్స్ కానివ్వండి, ఇటువంటి అన్ని కూడా పెట్టుకొని ఈ వంద కోట్లు తీసుకొని కూడా వాళ్ళందరూ కూడా రీసెంట్గా నేను విజిట్ అయ్యి చూసినాను. సో వాళ్ళందరూ కూడా మంచిగా డే ప్రతి మంత్ కూడా యాభై వేల నుంచి అరవై డెబ్బై వేలు వాళ్ళు కూడా వాళ్ళ సంపాదన సాధిస్తూ ఉన్నారు. మరి వడ్డీ లేని రుణాలు కూడా మహిళలకు ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వము డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు సో సుమారుగా పది నెలలకు సంబంధించి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కూడా వడ్డీ లేని రుణాలు కూడా డైరెక్ట్ ఆ మహిళల ఖాతాలలోనే ప్రభుత్వము జమ చేయడం జరిగింది. సో ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, జీరో బిల్ ఎలక్ట్రిసిటీది రెండు వందల యూనిట్కి ఉచిత ఎలక్ట్రిసిటీ కానివ్వండి, మళ్ళీ ఐదు వందలకి గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఇందిరా మహిళ మహిళా శక్తి కింద బ్యాంక్ లింకేజ్ కానివ్వండి, రైతు భరోసా అమౌంట్ కానివ్వండి, మళ్ళీ రుణమాఫీ కానివ్వండి. సో ఇట్లా అన్ని సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ, మళ్ళీ రేషన్ కార్డుల పంపిణీ కానివ్వండి. సో విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం ఇవన్నిటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి అభ్యున్నతి చెందే విధంగా, అదేవిధంగా మనకి విద్యార్థులు వాళ్ళకి ఉపయోగపడే విధంగా, యువతకు ఉపయోగపడే విధంగా, ఎస్పెషల్లీ మహిళలకు ఉపయోగపడే విధంగా, మహిళలకు డబ్బులు ఆదా అయితే వాళ్ళది కుటుంబం పైన, ఆ కుటుంబ ఆరోగ్యం పైన, ఆ కుటుంబంలో చదువుకుంటున్న పిల్లల పైన, సో వాళ్ళ పైన ఖర్చు పెట్టి సో ఆ కుటుంబాన్ని మొత్తం కూడా బాగుపరుస్తారు అనేసి కూడా ప్రభుత్వం తోచి మరి ఇంత మంచి మంచి స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు వచ్చిన మహిళలు ఎవరైతే ఉన్నారో కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటున్న మహిళలు, మరి వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం తరఫున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి ముఖ్య అతిథులు మన గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి ఇప్పుడే కలెక్టర్ గారు అన్ని కూడా వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి క్లుప్తంగా క్లుప్తంగా మరి గత పదేళ్లలో మనం ఎట్లా మోసం చేసిండ్రు, ఈ పద్దెనిమిది నెలలలో మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం, మరి క్లుప్తంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. వేదిక మీద ఉన్నటువంటి స్థానిక జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, స్థానిక డిసిఎస్ఓ గారికి, స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర సంబంధిత అధికారులకు, నా ముందున్నటువంటి నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మరీ ముఖ్యంగా నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, మరి మా కాంగ్రెస్ పార్టీకి వెన్నుపూసైనటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది. మరి గత పదేండ్లు మన నాగం పట్టియడం జరిగింది. గత పదేళ్లల్లా కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా మనకి ఇయ్యని పరిస్థితి గత పాలకులది, గత గత ప్రభుత్వానిది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు అని వచ్చిందా తల్లి? మీకు ఎవరికన్నా వచ్చిందా?
రానోళ్ళందరూ చేతులు లేపాలా? రానోళ్ళు చేతులు లేపాలా? అందరు చేతులు లేపుతారు. అంటే గత పదేళ్లల్లా కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకు ముందు మన ఇందిరమ్మ రాజ్యంలో మరి మనం రేషన్ కార్డులు ఇస్తే పదేళ్ల తర్వాత మళ్ళా మన ఇందిరమ్మ రాజ్యం, మన ప్రజాపాలన, మన ప్రజా ప్రభుత్వం వచ్చినాక మనమే ఇస్తున్నాం తప్ప గత పదేళ్ళు మనం ఎవరు పట్టించుకోలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి రేషన్ కార్డులే కాదు, గత పదేళ్ళ కనీసం ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లన్నా మరి మీ అందరికి ఎవరికైనా వచ్చిందా? కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లన్నా అంటే మీరు ఏ గ్రామంకి పోయినా ఇవాళ మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లులు మాత్రమే. ఇందిరమ్మ ఇల్లులు కనిపించాయా తల్లి? ఏ గ్రామం పోయినా కనిపిస్తాయా కనిపించాయా? మీరు గట్టిగా చెప్తే, మీరు ఉత్సాహంగా చెప్తేనే మరి మాకు జోష్ ఉంటుంది, మీకు పని చేయబుద్ధి అవుతుంది. చెప్పాలా, ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తాయా? కనిపిస్తాయి. కాబట్టి పదేళ్ల కింద మన ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంలో మనం ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే పదేళ్ల తర్వాత మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మనమే ఇస్తున్నాం తప్ప పదేళ్ళు మనకేం ఇయ్యలే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్లల్లా కనీసం మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా మనం పట్టించుకోలేం. గత పదేళ్ళు మొత్తం కూడా ఆగం పట్టేయడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన మహిళలు బాగుండాలా, మన యువకులు బాగుండాలా, మన బడుగు బలహీన వర్గాలు బాగుండాలా, మన గిరిజనులు బాగుండాలా, మన దళితులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా అందరికీ కూడా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వస్తున్నాయి అందరికీ. సన్నబియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టాలా, గట్టిగా. అంటే ఇవాళ ఈ సప్పట్లే మనం చేసే కార్యక్రమాలకు సమాధానం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టిదే కాదు, మరి చెప్పుకుంటా పోతే సమయం సరిపోదు. గత పదేళ్లల్లా ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మెదక్ నియోజకవర్గంలో ఉన్న ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, ఒక్కసారి కూడా మరి రాని పరిస్థితి. మరి వాళ్ళ ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఎన్నికలు ఉన్నా లేకపోయినా మరి మీ అందరి ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా పనిచేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి వాళ్ళ బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ని కానివ్వండి, ఇవాళ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఉట్టిదే కాదు, మనకు చాలా ముఖ్యమైన రెండే రెండు, విద్య ఒకటి, వైద్యం ఒకటి. మరి విద్యకి సంబంధించి మన పిల్లలు బాగుండాలా, మన భవిష్యత్ తరాలు మంచిగా చదువుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడనే పక్కన రామాయంపేట్ మెయిన్ రోడ్డు మీద దాదాపు రెండు వందల కోట్లతోటి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో బ్రహ్మాండంగా వాళ్ళ స్కూల్ కూడా నిర్మించుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి స్కూల్ నిర్మిస్తే ఎవరికి మంచి అవుతుంది? మన పిల్లలకు మంచి అవుతుంది, మన భవిష్యత్ తరాలకు మంచి అవుతుంది. మన పిల్లలు భవిష్యత్ తరాలు బాగుంటది కదా, మనం బాగుంటాం. ఆ ఒక ఉద్దేశంతో ఇవాళ బ్రహ్మాండంగా స్కూల్ కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇదే కాదు, మరి వైద్యంలో భాగంగా మరి గత పదేళ్లల్లా మరి మెడికల్ కాలేజ్కి వస్తురు, కొబ్బరికాయలు కొడుతురు, రిబ్బన్లు కట్ చేస్తురు, మాయ మాటలు చెప్తురు, మోస మాటలు చెప్తురు, ఓట్లు దండుకుంటురు, పోతురు తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ మెడికల్ కాలేజ్ ప్రారంభించుకొని బ్రహ్మాండంగా మన పిల్లలు డాక్టర్లు అయ్యి బయటికి వస్తున్న పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే నేను మెడికల్ కాలేజ్ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని మీకు మాయ మాటలు చెప్తలే. ఈ పద్దెనిమిది నెలలల్లా మనం చేసిన కార్యక్రమాలే ఇవాళ ఎన్నికలు ఉన్నా లేకపోయినా మరి మీకు చెప్పుకుంటా ఉన్నాను అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇదే కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మన మహిళలకు ఫ్రీ బస్ కానివ్వండి, ఫ్రీ గ్యాస్ కానివ్వండి, మరి ఇంకెన్నెన్నో అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి దాదాపు ఏకకాలంలో ఒకటేసారి ఇరవై రెండు వేల కోట్లతోటి రైతు రుణమాఫీ కూడా మనం చేసుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్ళు ఇవేం కార్యక్రమాలు కూడా కాలే. అన్ని మాయ మాటలు చెప్పాలా, నీకు దళిత బంద్ ఇచ్చేస్తా, నీకు బీసీ బంద్ ఇచ్చేస్తా, నీకు అది చేసేస్తా, ఇది చేసేస్తా అని చెప్పి మాయపు మాటలు మోసపు మాటలు ఎన్నికల ముందు చెప్పాలా, మన నాగం చేసింది తప్ప దానికన్నా ఎక్కువ వీళ్ళు చేసింది ఏం లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి నేను మాటలు ఎక్కువ చెప్పా, ఏదున్నా మీ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మీ కష్టాలు సమస్యలు తీర్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి మాటిస్తూ ఇంకొక విషయం కూడా చెప్తా. ఇప్పుడు రేపేం ఎన్నికలు లేవు తల్లి, మీరు మీ బిడ్డని గెలిపించుకుర్రు, మీరు మీ బిడ్డని గెలిపించుకుర్రు, రేపేం ఎన్నికలు లేవు, మీకు మాయ మాటలు మోసం మాటలు చెప్పే అవసరం లేదు. నేను ఎన్నికల ముందు కూడా మాయ మాటలు చెప్పలే, ఇప్పుడు కూడా మాయ మాటలు చెప్పా. ఏదున్నా మనం చేసిన కార్యక్రమాలు ఇవాళ మీ అందరితో కూడా పంచుకుంటా ఉన్నాం. దొంగలు, ఈ దొంగలు ఏంటంటే పదేళ్ళు ఏం చేయకపోయినా మళ్ళా ఇప్పుడు అభివృద్ధి అవుతుందని చెప్పి మండి పనికిరాని కార్యక్రమాలు అన్ని కూడా చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి మీరు గమనించాలి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ విషయాలు పక్కన పెట్టండి. మరి నేను గెలిచిన వెంటనే అన్ని స్కూళ్ళల్లో కూడా పోవడం జరిగింది. కనీసం మన ఆడపిల్లలకు బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి, కనీసం మన ఆడపిల్లలకు బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి. అట్లాంటిది ఈ పద్దెనిమిది నెలల్లోనే మరి గత పదేళ్లలో జరగంది ఈ పద్దెనిమిది నెలల్లోనే మరి బ్రహ్మాండంగా అన్ని స్కూళ్ళల్లో కూడా బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంటే మన ఆడపిల్లలకి అన్ని స్కూళ్ళల్లో కూడా వాళ్ళ బాత్రూమ్లు కట్టించడం జరిగింది. అంటే నేను చేసిన కార్యక్రమాలు మళ్ళీ చెప్తా ఉన్నా, చేసిన కార్యక్రమాలే మీకు చెప్తా ఉన్నా తప్ప ఏదో మాయ మాటలు చెప్తలే. కాబట్టి ఎప్పటికీ ఎప్పటికీ మీ అందరి ఆశీర్వాదం, మీ దీవెన, మీ దయ ఇట్లనే ఉండాలా. గట్టిగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా పనిచేస్తూ మరి మీ అన్ని కష్టాలు సమస్యలు తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి ఇంకొకసారి మరి అవకాశం ఇచ్చిన వేదికకు నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు వారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది.
అక్కన్నపేట్ శాకని మీనా, శాకని మీనా అక్కన్నపేట్, అక్కన్నపేట్ శాకని మీనా. నెక్స్ట్ కొత్తేనుగు రోజా, కొత్తేనుగు రోజా. నెక్స్ట్ శాకని మమత. నెక్స్ట్ తాటి స్నేహ, కుమ్మరి సౌందర్య,
సార్ ఫైల్ సార్ సార్ ఫైల్ కొంచెం.
కొనివెల్ల ఒత్తుగారి రేణుక, ఒత్తుగారి మానస, చింత స్వప్న, వడ్ల లావణ్య, నక్క బాలవ్వ, మడ్డి రాజేశ్వరి, సభావత్ మధుప్రియ, బానోత్ మంజుల, కీసరి అనురాధ, కీసరి అనురాధ, కాముని నవిత.
కావాలి సార్, కొంచెం తీసుకో.
ఇచ్చేసి.
Rathod Rathod Chandrakala, Boini Shyamala, Tantari Mamata, Chinta Swapna, Boini Shyamala, Pateri Ramya, Dudekula Jeeva, Manda Lavanya.
కార్డుదారులు అందరూ కూడా కొద్దిగా అందరూ ఉండి ఎంఆర్ఓ గారి దగ్గర కార్డ్స్ అన్ని కూడా తీసుకోండి, నిదానంగా తీసుకొని వెళ్ళండి. Thank you.
Live live నడుస్తుంది. बाद में कराएंगे, खड़े हो तुम। पुलिस वाले हटो। Live live.